హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం అండి. ప్రజలందరికీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వీడియో లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. గ్రామీణ ప్రాంతంలో ఇప్పటికే శరవేగంగా సాగుతున్న నేపథ్యంలో ఇక పట్టణ ప్రాంతాల్లో సంబంధించి దృష్టి సాధించినట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలియడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇండ్ల పైన బుధవారం నాడు మంత్రి సెక్రటరీలో తన కార్యాలయంలో హౌసింగ్ అధికారులతో మీటింగ్ అయితే ఏర్పాటు చేసి సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇక ఆ పట్టణ ప్రాంతంలో ఇరుకుగా స్థలాల్లో నివసిస్తున్న పేద ప్రజలకు సంబంధించి పక్కాగా ఇంటి వసతిని కల్పించేలా కనీసం ముప్పై చదరపు మీటర్ల విస్తీర్ణంలో జీ ప్లస్ వన్ తరహాలో ఇంటిని నిర్మించేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పడం జరిగిందనమాట. దీంతో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు వందల చదరపు అడుగుల మొదటి మొదటి అంతస్తుల్లో రెండు వందల అడుగుల చదరపు అడుగులు నిర్మించుకునేలా ఈ మేరకు జీవో అరవై తొమ్మిది ద్వారా ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లయితే తెలియడం జరిగింది. దీంతో పట్టణ ప్రాంతాల్లో పేదలకు పక్కా ఇంటి వసతిని కల్పించాలన్న లక్ష్యంతో పాటు స్థలాల కొరతను దృష్టిలో ఉంచుకొని కొన్ని సడలింపులు కూడా ఇచ్చామని తెలియడం జరిగింది అనమాట. రాష్ట్రంలో అనేక పట్టణాల్లో, నగరాల్లో ఇక పేదల సొంత ఇంటి నిర్మించుకోవడానికి తగిన స్థలం లేక అరకొర వసతులు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, అటువంటి వారి కోసం ఇందిరమ్మ ఇండ్ల నిర్మించి ఇవ్వడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం అని కూడా తెలియడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది అరవై చదరపు గజాల కంటే తక్కువ విస్తీర్ణంలో రేకుల షెడ్లు, ఇతరత్ర తాత్కాలిక ఏర్పాట్లతో జీవిస్తున్నారని, వీరికి ఆర్సీసీ స్లాబ్ పక్కా ఇంటి నిర్మించి తగిన స్థలం అందుబాటులో లేదని చెప్పేసి ఈ సంస్థ అధిగమించడానికి జీ ప్లస్ వన్ నిర్మాణాలకు అనుమతించారనమాట. ఇక నాలుగు దశల్లో డబ్బులు అనేది చెల్లిస్తారనమాట. ఇక మొదటి అంతస్తు రూప్ లెవెల్ వరకు నిర్మాణం అయితే లక్ష రూపాయలు, ఆ తర్వాత గ్రౌండ్ ఫ్లోరు వేసిన తర్వాత లక్ష రూపాయలు, ఆ పైన ఫస్ట్ ఫ్లోరు కాలమ్స్ స్లాబ్ గోడలు పూర్తయిన నిర్మాణం తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మరో లక్ష రూపాయలు విడుదల చేస్తామని మంత్రి అయితే తెలియడం జరిగింది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పట్టణాల్లో అత్యంత తక్కువ ప్లేస్ అయితే ఉంటుంది కాబట్టి ఇందుకు సంబంధించి పట్టణ ప్రాంతంలో జీ ప్లస్ వన్ విధానాన్ని తీసుకురావడం జరిగిందనమాట. డెబ్బై అడుగుల విస్తీర్ణంలో వేరువేరుగా రెండు గదులతో పాటు కనీసం ముప్పై ఐదు పాయింట్ ఐదు చదరపు అడుగుల్లో వంట వంటగదిని నిర్మించుకోవాలని, ఇంటి ప్రతి ఇంటికి ప్రత్యేక టాయిలెట్, అదేవిధంగా బాత్రూంలు తప్పనిసరి, ఇంటి నిర్మాణంలో ఆర్సీసీ స్లాబ్ ఉండాలని, ఇందుకు సంబంధించి స్ట్రక్చర్ డిజైన్ను డిఈఏ హౌసింగ్ అనుమతి అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది అనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట.